మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలా సంతోషం. ఈ కొత్తూరు ప్రాంతంలో మరొక పర్యాయము పరిశుద్ధాత్మ దేవుడు మన ఈ ఆదివారపు ఆరాధనకు నడిపించారు. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక. అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమియును నేర్చుకొనలేదు, వారు ఎంతటి వారైనను మాకు లక్ష్యము లేదు.
వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని ద్వేషము చూడడు.
దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు మాకేమయు ఉపదేశింపలేదు.
ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదు.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే అపోస్తుడైన పౌలు గలతీ సంఘానికి ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఈ గలతీ సంఘానికి రాసినప్పుడంట మొదటి అధ్యాయములో గలతీ సంఘములో ఏమండి అన్యుల ప్రాంతంలోనికి పౌలు గారు ప్రవేశించడం జరిగింది. మీరు 2వ అధ్యాయము 2వ వచనం కాడి నుంచి చదువుకుంటే దైవ దర్శనము చేత తాను అన్యుల మధ్యకు సువార్త ప్రకటిస్తేనంట అక్కడున్న వారు తెలివిగా ఏం చేశారంటే, నువ్వు మాకు నేర్పడం కాదు, నేనే మీకు నేర్పుతాను. చూడండి ఆ మాటలో 2-3 వచనాలు చదవండి.
దేవదర్శన ప్రకారం వెళ్ళితిని, మరియు నా ప్రయాసం వ్యర్థమవునేమో అని, లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికిని విషాదపరిచితిని. అయినను నాతో కూడా ఉన్న తీతు గ్రీసు దేశస్థుడైనను అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు. మనలను దాసులుగా
మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్రమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వల్ల జరిగి, అంటే సంఘములోని కంటండి అన్యులు వంటి వారు, అంటే కపటమైన సహోదరులు ప్రవేశించి ఈ సంఘాన్ని పాడు చేయాలనే ఉద్దేశంతోనంటండి ఏమండి వాళ్ళకు అనుగుణమైన వాటిని వీరికి నేర్పుతూ వస్తున్నాడంట.
క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్రమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది.
అందుకని పౌలు భక్తుడు మనం చదువుకున్న 6 వచనంలో ఏమంటున్నాడంటే, ఎన్నికైన వారితోనైనా సరే నేనేం చేయలేదంటే ఏమీ నేర్చుకోలేదు అంటున్నాడు.
ఎన్నికైన వారు ఎంచబడిన వారు.
ఈరోజు మన వాక్యం అదే. మనం ఏమి నేర్చుకుంటున్నాం?
మనం ఏమి నేర్చుకోవాలి, అసలు మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఈరోజు లోకానికి ప్రతీది క్రొత్తదనాన్ని చూపిస్తుంది. ఎందుకు అంటే ఒక మానవుని జీవితం ఒక లెర్నర్, నేర్చుకునే ఒక ఏమన్నారు, ఒక వయసు లేదా నేర్చుకునే తత్వం కలిగింది. కొన్నిసార్లు చూడండి, ఈ మానవ జీవితం ఎలాంటిది లేదా ఈ వ్యక్తి యొక్క గుణాలు ఎలాంటివంటే, నువ్వు పర్టికులర్గా ఏమి కూర్చొని నేర్చుకోక్కర్లా. 1-2 సార్లు స్పీకర్లో వచ్చే ప్రతి ఒక పాట కానివ్వండి, ఒక మాట కానివ్వండి, ఈ చెవులు వినడం ద్వారా, ఈ కళ్ళతో చూడడం వల్ల మీకు తెలియకుండానే పెదాలు వాటిని పలుకుతూ ఉంటాయి. మీరు గమనించారు ఎప్పుడైనా? ఏదైనా రోజు 2-3 పాటలు ఒకేసారి వరుస వరుసగా వరుస వరుసగా వస్తూ ఉంటే మీ మనసు మీకు తెలియకుండానే ఏం చేస్తుంది? పాడేస్తుంది. మళ్ళీ కొన్నిసార్లు చేసి నేనేంటి ఇలాంటి పాటలు పాడుతున్నాను అంటాం. అంటే కారణం ఏంటంటే ఈ చెవి ఈ యొక్క ఈ లక్షణాలన్నీ నేర్చుకునే లక్షణాలు. అందుకని వినుట వల్ల ఏమొస్తుందంట? విశ్వాసం ఎలా వస్తుంది? వినడం వల్ల దేహంలోనికి దేవుని మాటలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అన్యజనులు చేసిన పని ఏంటంటే బయట నుంచి చెబితే వింటలేదని చెప్పి సంఘం పాడవట్లేదని సంఘములోనికి ప్రవేశించి ఎన్నికైన వారిని సైతము కూడా చెరపట్టి వారి జీవితంలో పాపాన్ని తీసుకురావడానికంటే వారు కొన్ని నేర్పడం మొదలు పెట్టారంట. మీరు కీర్తనా గ్రంథం 106వ కీర్తన, కీర్తనా గ్రంథం 106వ కీర్తన 35వ వచనం చూడండి.
అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి.
అన్యజనులతో సహవాసము చేసి ఏం నేర్చుకున్నారంటండి?
క్రియలు నేర్చుకున్నారు,
చదవండి.
వారు విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరియాయెను.
పూజ చేసిరి.
మరియు వారు తమ కుమారులకు తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి. నిరపరాధ రక్తమును అనగా తమ కుమారుల రక్తమును తమ కుమార్తెల రక్తమును ఒలికించిరి.
చాలు. మీరు ఇంటికి ఇలా చదువుకుంటే ఈ సహవాసం చేయడం వల్ల ఏం నేర్చుకుంటున్నారంటే వీళ్ళు ఈ అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకునిరి. చూసారా? ఈరోజు మన సహవాసం ఎవరిదో అన్నది చాలా ప్రాముఖ్యమైనది. దుష్ట సాంగత్యం అంట మంచి నడవడికని పాడు చేస్తుంది. మంచి సహవాసము అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా ఆత్మీయతను పలుకుతుంది అన్నమాట, ఆత్మీయతను పెంచుతుంది మనలో. కాబట్టి మనం ఏమి నేర్చుకోవాలి అన్న దాని గురించి ఆలోచిస్తే ఏమి నేర్చుకోకూడదు. పౌలు అంటున్నాడు, నేను ఎందుకు నేర్చుకోలేదు అంటే అవి నా ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవి. కాబట్టి నా ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేవి అయితే నేను సాధ్యమైనంత వరకు నేర్చుకోలేదు అంటున్నాడు. కానీ మనం దాన్ని ఆపోజిట్గా చదివితే ఏమనాలంటే, ఒక విశ్వాసి తన ఆత్మీయ జీవితంలో ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోవాలని దేవుడు ఒక వ్యక్తి జీవితంలో కోరుకుంటున్నాడు. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఒక మనిషి జీవితం ఎప్పుడూ కూడా ఒక బాల్య దశగా నేర్చుకునే తత్వం కలిగింది. ప్రతిదీ నేర్చుకోవాలి. మనం కూడా కొన్నిసార్లు మన పిల్లలకి వంట నేర్పాలి, మనం కూడా స్కిల్స్ నేర్చుకోవాలి, మనం కూడా ప్రియులారా లోకంతో పాటు బ్రతకడానికి అన్నీ నేర్చుకోవాలి అంటాం చూడండి. అవి నేర్చుకోవాలి, కానీ ఏమి నేర్చుకోవాలి? అందుకని అంటున్నాడు, ఎన్నికైన వారిని సైతం కూడా ఏవో తెలియకపోతే వీరికి నేర్పినట్లుగా. ఉదాహరణగా మన అందరికీ కూడా ఈ అనుభవం తెలుసు. బాలాకు అనే ఆయన ఇశ్రాయేలీల సర్వసమాజము ఆ ప్రాంతానికి వచ్చేసేటప్పటికి బిలాము నోటితో ఏది పలికితే అది జరిగిద్దంట. ఏంటిది? శపిస్తే శాపం, దీవిస్తే దీవెన.
దీవెన.
ఈ విషయం తెలుసుకున్న ఆయన బిలామును పిలిచాడు, తనని ప్రాంతానికి పిలిపించుకొని ఏమండి ఈ కొండ మీద నిలబెట్టి శపించే అన్నాడు. బాబు, దేవుడు నా నోటంట మంచి మాటలు పలుకుతున్నాడు, నేను శపించలేను అన్నాడు. రెండో కొండ మీదకి తీసుకెళ్ళాడు, అక్కడ దేవుడు శపించమల్లా. సంఖ్యాకాండం 24వ అధ్యాయం మొదటి వచనంలో అంటది, వీళ్ళు దీవించబడిన వారండి, నా నోట శాపం ఎందుకు వస్తుంది అంటే, అప్పుడు ఏమంటే బిలాము, మనం యూదా పత్రికలో చదువుతాం, బిలాము వంకర త్రోవలో నడిచాడని.
ఇశ్రాయేలును దీవించుట యెహోవా.
ఏంటి ఆయన నడిచిన వంకర త్రోవ అంటే, బిలాము వెళ్ళి, అయ్యా ఇశ్రాయేలీలు నోటితో శపిస్తే శపించబడేవారు కాదు, ఎందుకంటే వారు అబ్రహాము సంతానం కాబట్టి అబ్రహాముకు దేవుడు దీవెన వాక్యం ఇచ్చాడు, వీరందరూ ఆశీర్వదించబడిన జనమని చెప్పాడు. సో వీళ్ళని ఇలా చేస్తే కాదు, వీళ్ళలోనికి మన ప్రజలను పంపిద్దాం, మన ప్రజల యొక్క ఆచార పద్ధతులు వాళ్ళకి నేర్పుదాం, వ్యభిచార స్త్రీలు పంపిద్దాం, వారితో సహవాసం చేస్తే వాళ్ళు చెడిపోతారు, దేవుడికి ఏది విరుద్ధమో వాటిని వారి చేత చేయిద్దామని చెప్పి ఒక సహవాస గుంపును పంపించేటప్పటికి ఏమండి ఆ సహవాస గుంపు దగ్గర నేర్చుకున్న ఏమండి ఈ ఇశ్రాయేలీలు దేవుని కోపానికి గురయ్యారు. కాబట్టి లోకంలో ఉంటున్న మనకి ఏం చెయ్యాలా, ఏం చేయకూడదా, ఏమి కలిగితే మన జీవితంలో దేవుని యొక్క బ్లెస్సింగ్స్ మనం పొందుకుంటామో పౌలు భక్తుడు అంటున్నాడు, ఏది నేర్చుకోవాలో తెలియకపోతే, అందుకని మనం కూడా సామెతలో ఉంటుంది కదా, బాలుడికి నేర్పవలసిన త్రోవ నేర్పించు, లేదంటే వాడు ఏమైపోతాడు, పెద్దవాడైనప్పుడు త్రోవ తప్పిపోతాడు. మన పిల్లలకు కూడా నేర్పాలి అంటే ముందు మనం నేర్చుకునే వారంగా ఉండాలి. అసలు దేవుడు మనల్ని మన పిల్లల్ని ఏమి నేర్చుకోమంటున్నాడు? కొన్ని పాయింట్స్ చెప్పి నేను ముగించేస్తాను. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వచనం. యిర్మీయా గ్రంథం, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనం చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
ఏమి నేర్పాలంటే అండి? అంగలార్పు విద్య.
20వ వచనం.
కన్నీరు కార్చడం అనేది చెప్పండి ఏంటంటే అది ఒక విద్య, ఒక విద్యది. ఊరికినే రమ్మంటే రావు. అందుకని బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే కన్నీటి ప్రార్థన అనేదంట మనకు నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పాలి. కన్నీటికి ఎంత ప్రాముఖ్యం ఉన్నది అని అంటే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. కీర్తనకారుడైన దావీదు తన కీర్తనలో ఏమంటాడు తెలుసా? నేను కన్నీళ్లు కారుస్తుంటేనంటండి దేవుడు అంట తను ఒక బుడ్డులోనంట దాన్ని ఏం చేశాడు? దాచిపెట్టుకున్నాడంట. ఎందుకని? ఏదైనా లెక్కలోకి రాదేమో కానీ కన్నీరు అంటే ఎక్కడికి వస్తుంది చెప్పండి? లెక్కలోకి వస్తుందంట. ఒక దైవజనుడు చెప్తే నేను విన్నాను, అది ఎంతవరకు నిజమా అన్నది నేను చెప్పలేను. కానీ హిజ్కియా చేసిన ప్రార్థన, కార్చిన కన్నీరు, సింహాసనం మీద కూర్చున్న దేవుణ్ణి అంట నువ్వు వెళ్తావా వెళ్ళవా, వెళ్తావా వెళ్ళవా, ఆజ్ఞ ఇస్తావా ఇవా అంటే కన్నీటికి ఏమంటే ప్రార్థనే శక్తివంతమైతే కన్నీటి ప్రార్థన మరంత శక్తివంతమైంది. ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఇవన్నీ the powerful weapons in the world. ప్రపంచములో మంచి ఆయుధము, శక్తివంతమైనది ఏదో ఉందంటే ఒకటి ప్రార్థన అయితే, ప్రార్థనకి మించిన మరొక ఆయుధం కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఇవి ఆయుధాలు అన్నమాట. కాబట్టి గమనించండి, కన్నీటి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. యిర్మీయా భక్తుడికి దేవుడు ఏమని తెలియజేస్తాడో తెలుసా? ఇదిగో ఇక్కడున్న విశ్వాసులందరికీ మనం నేర్పవలసిన ఒకే ఒకటి కన్నీటి ప్రార్థన. ఎందుకు అని అంటే అంగలార్చే స్త్రీలను లేపాలి. విలాప గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం మనం చదువుకుంటే, సీయోను కుమారి, నీవు రేయి మొదటి జామును లేచి నీ పసిపిల్లల ప్రాణం కోసం కన్నీళ్లు కార్చు.
ప్రాణం కొరకు
ఈరోజు తల్లులు ప్రియమైన బిడ్డల కొరకు కన్నీళ్లు కార్చలేకపోతున్నారు.
నీరు కుమ్మరించినట్టు ప్రభు సన్నిధి హృదయం
నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధానమందు ఏం చేయాలంట?
నీ
కుమ్మరించు.
నీ హృదయాన్ని కుమ్మరించాలి.
హృదయమున కుమ్మరించు.
ఈరోజు ఉందా అలాంటి? మన అందరికీ తెలుసు, జాన్ వెస్లీ గారు, వారి తల్లిగారు మౌనికా వెస్లీ. మౌనికా వెస్లీ గారికి మొత్తం ఒక 11 మంది పిల్లలు అంటండి. ఈ 11 మంది పిల్లల కోసం అంట రాత్రి 8ంటికి మోకరించి ఒక్కొక్క బిడ్డ కోసం ఏడుస్తూ ఒక గంట సేపు ప్రార్థన చేసేదంట. లెక్కెట్టండి, 8ంటి కాడి నుంచి మొదలు పెడితే ఓ పిల్లోడి కోసం గంట 9, లెక్కేసుకుంటే 8, 9, 10, 11, 12, 1 గంట, 2, 3, 4, 5, 6.
రాత్రస్తమానం
అంటే మొదటి పిల్లోడి కోసం ప్రార్థన చేసి చివరి ప్రార్థన చివరి కొడుకు కోసం చేసేటప్పటికి ఏమయ్యేదంట?
తల
నేను ఎక్కువ నమ్ముతూ ఉంటాను, పిల్లల కోసం ప్రార్థించే తల్లులకేనేమో దేవుడు బిడ్డల్ని ఇస్తాడు. నేను ఖచ్చితంగా నమ్ముతా. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమంది ప్రియమైన వాళ్ళ పిల్లలు కలగలేదు అని అనుకుంటారు, కానీ కొన్ని అందుకని అంటూ ఉంటారు కదా, పిల్లలు పుడితేనంటే నిద్ర పోలేమంట, అంతేనా? కొన్నిసార్లు ఏంటి పద్దాకి నిద్రలు ఏడుతున్నట్టు, మరి పిల్లలు ఇచ్చిందే దానికి. కన్నీటితో ప్రార్థన చేసి బిడ్డల కొరకు అంగలార్చే స్త్రీలు లేవాలంట. పౌలు భక్తులు అంటున్నాడు, నువ్వు ఏది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా నువ్వు చేయాల్సిన మొదటి పాయింట్, నీవు కన్నీటి ప్రార్థన నేర్చుకో, నీ బిడ్డలకు కన్నీటి ప్రార్థన నేర్పు. ఇక రెండోది చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, రెండోది ఏం చెప్తున్నాడు అని అంటే మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాల్లో, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త నా యొద్దకు రండి,
నా యొద్దకు రండి,
నా యొద్దకు రండి,
నేను మీకు
విశ్రాంతి
నేను మీకు విశ్రాంతిని ఇస్తున్నాను.
విశ్రాంతిని నేను సాత్వికుడను,
కలుగజేస్తాను.
నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును.
దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కారు ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీరు
అది ఏమి నేర్చుకోవాలంటే అండి, దేవుని కాడి అనేది ఉందంట, దాని పేరేంటంటే దీన మనస్సు, సాత్వికం. సంఘాల్లో కానీ, సేవలో కానీ, కుటుంబాల్లో కానీ ప్రతి తల్లి తండ్రి బిడ్డలు నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని కాడి నేర్చుకోవాలి. అందుకని విలాప 3లో ఉంటుంది, యవన కాలమందు కాడు మోయుట నరునికి మేలు.
నరునికి ఎంతో మేలు.
ఏంటిది ఇది? యవన కాలమందు దేవుని పని కొరకు నిలబడే యవనస్తులు కావాలంటండి ఈరోజు. ఆయన భారాన్ని బాధ్యతగా మోయగలిగేవారు. అది మనిషికి మేలు, ఒక నరుడే కానీ ఒక స్త్రీకే కానీ అది మేలు. కాబట్టి బైబిల్ చెప్తుంది ఏంటండి ఆ కాడి అంటే, ఆ కాడి దేవుని యొక్క సువార్త. బైబిల్ చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ఆ సువార్తనంట సాత్వికముతోనూ దీన మనసుతోను. ఒక మనిషికి రెండు పాదాలు, ఆ మొదటి పాదం సాత్వికం, రెండో పాదం దీన మనస్సు. ఇవి మనం నేర్చుకోవాలి సంఘాల్లో, సహవాసాల్లో. ఏమండి, కొన్నిసార్లు అవమానిస్తారు, కొన్నిసార్లు హేళన చేస్తారు. అలాగే బిడ్డల వల్ల ఇబ్బంది, కుటుంబం వల్ల ఇబ్బంది, సేవ వల్ల ఇబ్బంది, అవమానాలు, సిగ్గు, ఇవేం పట్టించుకోకు. ఎందుకంటే ఇవన్నీ సాత్వికముతోనూ దీన మనసుతోనూ మనం ముందుకు సాగడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగతంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ప్రభువులాగా పోలి జీవించడం. మొదటి కొరింథీ 1:11 చదవండి. మొదటి అధ్యాయం 11వ వచనం.
అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మీకు కలిగిన కృపావరము కొరకు
నా
సహోదరులారా,
అనేకుల
సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును.
మీలో ఒకడు నేను పౌలువాడును, ఒకడు నేను అపోలువాడును, మరి ఒకడు నేను కేపవాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడని చెప్పుకుంటున్నారు.
ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరి ఒకడు నేను నేను క్రీస్తు. నా తాత్పర్యం.
నా తాత్పర్యము, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా?
నింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయలేనా?
పౌలు మీ కొరకు సిలువ వేయబడినా?
సౌలు మీ నామమున
పౌలు నామమున మీరు బాప్తిసం పొందుతారా?
నా నామమున మీరు బాప్తీసం ఎవరైనా చెప్పకుండానట్లు.
చూడండి, ఒక్కొక్కరు ఎవరిని ఫాలో అవుతున్నారు? కొంతమంది ఏమో నేను పౌలు ఫాలో అవుతాను అంటున్నాడు, కొంతమంది ఏమో నేను అపోలోను ఫాలో అవుతాను అంటున్నాడు, ఇంకొంతమంది నేను కేఫాను ఫాలో అవుతాను అంటున్నాడు, ఇంకొంతమంది నేను క్రీస్తును. ఈరోజు చాలామంది దేవుడి కోసం నిలబడే వారికంటే ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. ఒక సేవకుని బట్టి మా సేవకుడు గొప్ప, మీ సేవకుడు గొప్పోడే, నేను కాదంటలా, కానీ ఫస్ట్ ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. దేవుని తర్వాతనే సేవకుడు. కానీ ఈరోజు ఒక సేవకుడిగా నాకు మట్టుకు నేను ఇలా చెప్తాను, ఒక దౌర్భాగ్యం ఏంటి అంటే మమ్మల్ని మేము హైలైట్ చేసుకోవడమే సరిపోతుంది, క్రీస్తుని హైలైట్ చేయడం తగ్గిపోతుంది. కాబట్టి క్రీస్తును ఎలా హైలైట్ చేయాలంటే మనము సేవకుడు దీన మనసు కలిగి ఉండాలి. చెప్పండి, ఏం ఉండాలి? తగ్గింపు అనేది సేవకుల్లో ఉంటే మా దైవజనుడు ఎంతగా తగ్గించుకుంటే ఇంక మేమెంత తగ్గించుకోవాలి అన్నది మేము చూపించాలి. కానీ అది మీరు చూపించలేకపోవడం వల్ల అనేకులు మా గొప్పతనాన్ని చూసి మేమే దేవుడి కంటే గొప్పవాళ్ళమేమో మమ్మల్ని దేవుడిని చేసేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ ఫాలోవర్ క్రీస్తే. పౌలు అంటాడు కదా 11:1 అదే మొదటి కొరింథీలో, నేను క్రీస్తుని పోలి నడుచుచున్నాను. మనం కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా ఎవరిని పోలి నడవాలి? Not the pastor, not the church, not the church members. మన క్రీస్తునే మాదిరిగా పెట్టుకోవాలి. ఆయన ఎలాగైతే దీన మనసు కలిగి మనుషుల కొరకు లోబడ్డాడు, మనం కూడా అలాగే లోబడాలి. కాబట్టి ఒకటి, మనం రోదన విద్య నేర్చుకోవాలి. రెండవది మనం చూసిన వారమైతే సాత్వికమును, దీన మనసు అనే క్రీస్తు స్వాభావిక లక్షణాలను మనం నేర్చుకోవాలి. మూడవది ప్రియులారా, హోషేయ గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం.
11.
హోషేయ 11:3.
11.
ఎఫ్రాయిమును చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడును నేనే, వారిని కౌగులించుకుని వాడును నేనే,
చాలండి ఇక్కడ. ఇంకా చదవమ్మా.
నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారికి మనస్సున పట్టలేదు. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని.
చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకుని వానికి నడక నేర్పినవాడును.
నేర్పిన వాడను నేనే.
నేర్పినవాడును. ఏమి నేర్పాడండి ప్రభు అంటే నడక నేర్పించాడు. అంటే మనకి నడక రాదా? నడక ఒక వ్యక్తి జీవితాన్ని చూపిస్తుంది, నడవడిక. అందుకని చూడండి, అరే ఇది ఎక్కడో తప్పుడు అడుగేసాడు రా అంటారు. అంటే నడవడం రాకని కాదు, జీవితాన్ని దేంతో పోలుస్తారంటే అడుగుతోనూ పోలుస్తారు, నడకతో పోలుస్తారు. కాబట్టి మన నడకంట మనం ఏమై ఉన్నదో చెప్తుంది. మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళొకసారి చెప్తున్నాను. ముంగమూరి దేవదాసయ్య గారంట ఒక మనిషి అంటే ఆయన చెప్పిన సుబోధులో ఒక బోధ ఏంటంటే, మనిషి సంతోషం వచ్చినప్పుడు ఒకలా నడుస్తాడంట, హ్యాపీ మ్యాన్. ఏడుస్తున్నప్పుడు ఒకలా నడుస్తాడంట, ఎగ్జైటింగ్ ఉన్నప్పుడు ఒకలా నడుస్తాడంట. ఇలాగా ఒక వ్యక్తి యొక్క నడకను బట్టి తను ఎలాంటి విధానంలో ఉన్నాడు అంటే ఏడుస్తున్నాడా, బాధపడుతున్నాడా అన్నది దేన్ని బట్టి చూడొచ్చంట? మనిషి యొక్క నడకను బట్టి చూడొచ్చంట. కాబట్టి గమనించిన ప్రియమైన వారులారా, మన నడక ఎలా ఉంది? బైబిల్లో చాలామంది నడకలు ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు చెప్పుకోవడానికి మనకు టైం లేదు. కానీ బైబిల్లో ఒక భక్తుడి గురించి చెప్తూ ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అబ్రహాముతో మాట అంటున్నాడు, నీవు నా సన్నిధిలో నిందారహితుడుగా నడువమంటున్నాడు. 17:1.
అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
ఎలా ఉండాలంట?
నిందారహితుడు.
నిందారహితుడుగా ఎందుకన్నాడు దేవుడు అంటే, మీరు ఏమీ లేదండి, అబ్రహాము జీవితంలో 17:1 చదివాం. ఇప్పుడు 16వ అధ్యాయం చివరి వచనం చదివితే
హాగరు అబ్రహామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రహాము 86 ఏండ్ల వాడు.
అబ్రహాం వయసు ఎంత?
80 ఏండ్లు.
ఎప్పుడు ఇష్మాయేలు పుట్టినప్పుడు 86. ఇప్పుడు 17వ అధ్యాయం మొదటి వచనంలో 99.
99.
అంటే 13 సంవత్సరాలు అబ్రహాము ఏం చేశాడా అన్నది బైబిల్ రాయల. కారణం ఏంటంటే బైబిల్ ఏది రాసినా ఒక వ్యక్తి దేవునితో నడిచిన జీవితాన్ని రాస్తారు. అంటే అర్థం ఏంటంటే 13 సంవత్సరాలు అబ్రహాము ఎవరితో నడవలేదు? దేవునితో నడవల. సో దేవుడు దాని గురించి ఏమేమలేదు, ఒక ప్రాముఖ్యత ఇవ్వాల. మళ్ళీ అదే ఆదికాండం 5వ అధ్యాయంలో మనం 25వ వచనం చదువుకుంటే హానోకుతో గురించి ఏమన్నాడు దేవుడు అంటే, హానోకు అంట ఏమండి పిల్లల్ని కంటూ అతడంట 365 సంవత్సరాలు దేవునితో నడిచినట్లు. 25 5 25.
మెతూషెల 187 ఏండ్ల బ్రతికి లెమెకును కనెను.
లెమెకును
మెతూషెల లెమెకును కనిన తరువాత 782 ఏండ్లు బ్రతికి
700.
5:25
కుమారులను కుమార్తెలను కనెను.
5వ అధ్యాయం 25
25.
నా బైబిల్ నాకు ఇవ్వే తల్లి.
21వ వచనం కానిచ్చాం, 21 నుంచి చదువు.
హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
ఓకే.
హానోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు 300 ఏండ్లు.
ఏందండి, ఎందుకు ఆ మాట రాశాడు తెలుసా? ఎందుకు ఆ మాటకి ప్రిఫరెన్స్ ఇచ్చాడు తెలుసా?
23
ఈరోజు ఓ మాట చెప్తాను. ఉదాహరణగా పిల్లలు చదువుకుంటున్నారు కదా, 1 ఇయర్కి 365 డేస్, దానికి మనకి ప్రజెంటేషన్ వేస్తూ ఉంటారు.
ఆ ప్రజెంటేషన్ వేసినప్పుడు ఓ పక్కన రాస్తారు, ఇన్ని రోజులు స్కూల్ ఉంది, ఇన్ని రోజులు లేదు అని. సో ఇన్ని డేస్కి పిల్లలు ఇన్ని రోజులు వచ్చారు అనడానికి ప్రజెంటేషన్ లాస్ట్లో ఏం చేస్తారంటే ఇన్ని డేస్ వచ్చినందుకు ప్రజెంట్ ఇస్తారు. అంటే అర్థం ఏంటి నేను చెప్పొచ్చే మాట అంటే, ఈ 365 సంవత్సరాలు, నోట్ 365 డేస్, 365 రోజులు కాదు, 365 సంవత్సరాలు అని దేవుడు స్పష్టంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, 365 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా దేవునితో నడవడం ఆపలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. మన చర్చికి 54 వారాలు, ఒక ఆదివారమో 2 ఆదివారాలు మానేస్తాం, ఆబ్సెంట్ అని పడిద్ది. ఆబ్సెంట్ అని పడిన ప్రతి చోట మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్కేయాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆగిపోయి, ఉదాహరణగా మీకు ఎలా చెప్తే అర్థమైద్ది, మనం అన్యుల నుంచి వచ్చాం కాబట్టి మీకు బాగా అర్థమైద్ది. కాకాని తోటకి 7 వారాలు అనుకున్నామండి మనం, కరెక్ట్గా ఒక 5 వారాలు వెళ్ళాం, 6వ వారం వెళ్ళాల. ఇప్పుడు ఏంటి మళ్ళీ మీకు ఎలా తెలుసు? తిరిగారు మీరు కాబట్టి మళ్ళీ ఏంటి ఫస్ట్ నుంచి స్టార్ట్ ఏంటి మళ్ళీ?
మధ్యలో ఆగిపోయాంగా.
ఒక్కసారి ఆగితే లెక్కలోకి రాదు, అదవుతుందా? ఇప్పుడు లెక్కేసుకోండి, 365 సంవత్సరాలు, సరే 300 సంవత్సరాలు,
23, 24 చూడండి.
300 సంవత్సరాల్లో ఒక్క ఆబ్సెంట్ లేదు అంటే ఒక్కరోజు కూడా దేవుని సన్నిధిలో ఏం చేయలేదని అర్థం, మానలేదు. అంటే దేవుళ్ళో నడవడం మొదలుపెట్టాడు. ఇంకో మాట చెప్పాలంటే దేవుళ్ళో నడవడం కాదు, దేవునితో నడవడం మొదలుపెట్టాడు. ఈరోజు మన నడక ఎవరితో?
దేవుని.
నిజమా? రోజు దేవుని సన్నిధికి వెళ్తున్నామా? దేవునితో మాట్లాడుతున్నామా? ఎంతమంది చెప్పగలరు, అయ్యా నేను కనీసం ఎక్కువ దూరం వద్దు, జనవరి 1వ తారీఖు నుంచి ఈరోజు 19వ తారీఖు, ఈ 18 డేస్లో నేను రోజు ప్రేయర్, రెండవది వాక్యం, ప్రేయర్ చేయడము మానలేదు, వాక్యం చదవడం మానలేదు అన్న వాళ్ళు ఎవరు ఉన్నారు ఇక్కడ? ఏంటి ఇన్ని చేతులు లెగిసినాయి? అది అంటే ఆలోచించి, ఇప్పుడు 1 ఇయర్కి వస్తే, 1 మంత్కి వస్తే ఏదో ఒక రోజున పని భారం వల్ల ఆగిపోతూ ఉంటాం. అంటే అర్థం ఏంటంటే మనం దేవునితో ఎంత స్పెండ్ చేస్తున్నాం, దేవుళ్ళు ఎంత నడుస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు మన పిల్లలకి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దైవ సన్నిధిలో దేవునితో నడవడం మనం నేర్చుకోవాలి. ఒక్కరోజు ఆబ్సెంట్ అయినా ఆబ్సెంటే, లెక్కలోనికి రాదు. మళ్ళీ మనం చేసిందంతా వృధా. ఒక ఆయన అంటే దేవుడు చెప్పాడు, 100వ రోజు నీకు కనబడతాను, నిన్ను దీవిస్తానని. 99 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాడంట. చిచి ఇన్ని రోజులు ఉన్నాను అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడంట. చూసారు, ఈరోజు చాలామంది దేవునితో నడవడం కష్టమైపోతుంది. దేవునితో నడవడం అనేది ఇష్టంతో చేయాలి తప్ప కష్టంగానో బాధ్యతగా చేస్తే ఎప్పటికీ మనం దేవుళ్ళలోకి ఎదగలేం. దేవుణ్ణి మనం దైవత్వంగానే చూసి నడుచుకోవాలి. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, ఎఫ్రాయిము అంటే దేవుడు చెయ్యి పట్టి నడిపించాడంట. ఎఫ్రాయిము దేవునితో నడిచాడంట.
అంటే దేవుడితో దేవుడు నడిచాడు, ఎఫ్రాయిము నడిచాడు. దేవుడు అతని పక్కనే ఉన్నాడు. అంటే అతని నడకలో దేవుడు నడిపించడంలో ఎక్కడా కూడా తప్పు చేయలే. కానీ చరిత్ర చెప్పుకుంటున్న మాట ఏంటంటే, ఒక్కొక్క దినమందంట గాలి కొట్టినట్లు ఎఫ్రాయిము దేవుడు చెయ్యి వదిలేశాడంట. దేవుడు అతనితో నడవడం మానేశాడంట. మన జీవితంలో పాపము రానంత వరకు దేవుడు మనతోనే ఉంటాడండి. పాపం ఉన్న చోట దేవుడు ఉండలేడు. పాపిష్టమైన జనుల మధ్య. అందుకనే ఏమంటే ఇశ్రాయేలీలు యుద్ధం చేసినప్పుడు సమూయేలు కాలంలో మందసాన్ని తీసుకురాగలిగారు, కానీ మందసంలో ఉన్న దేవుడిని తీసుకుని రాలేదు. ఎందుకంటే పాపిష్టి జనం మధ్య పరిశుద్ధ దేవుడు ఉండలేడు. కాబట్టి మనం ఏమి నేర్పాలంటే మన పిల్లలకి నువ్వు ప్రేయర్ చేయడం నేర్చుకో. ప్రేయర్లో ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే నువ్వు మోకరించేటప్పుడు విత్ హోలీ, పరిశుద్ధత లేకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన ఆలకించడు అని మన పిల్లలకి మనం రూఢిగా చెప్పాలంటే మనం దాన్ని పాటించి తీరాలి. కాబట్టి దేవునితో నడవడం అంటే దేవునితో స్పెండ్ చేయడం, దేవుడు మనతో నడవడం అంటే మనం దేవుని కోసం పరిశుద్ధంగా జీవించడం. ఇంకా ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తాను. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 1వ వచనం
5వ అధ్యాయం.
1.
మోషే ఇశ్రాయేలునందరిని పిలిపించి ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకొని వాటిని అనుసరించి నడువుడి.
ఏం నేర్చుకోవాలంటే అండి, అసలు బైబిల్ అంటే ఏంటో నేర్చుకోవాలి.
కట్టడలను విధులను
ఈరోజు మీకు విచిత్రం తెలుసా, దెయ్యం కూడా బైబిల్ చదువుతుంది. ఈరోజు చదువుతుందా? చదివిందని బైబిల్ స్పష్టంగా ఒప్పుకుంది. ఉందా ఆ మాట? ఏమంటే యేసుక్రీస్తు కొండ మీద తీసుకెళ్ళినప్పుడు ఏముంది? 91వ కీర్తనలో, అయ్యా నీ పాదములకు రాయి తగలకుండా వారిని చేతి మీద ఎత్తుకుంటారు కదా, కాబట్టి కొండ మీద నుంచి ఉరికే అంటే నువ్వు దేవుణ్ణి శోధించరాదన్నాడు.
నీ పాదములు
అంటే అర్థం ఏంటంటే ఈరోజు శివశక్తి వాళ్ళు చదవట్లేదా? బజరంగ వాళ్ళు చదవట్లేదా? ఈరోజు యూట్యూబ్ ఓపెన్ చేయండి, ఎంతమంది మేము బైబిల్ చదువుతున్నాం, మీ బైబిల్ అంత తప్పులే. అక్షరం తప్పు అవ్వచ్చు కానీ అనుభవం తప్పు అవ్వదు. ఈరోజు చాలామంది అక్షరం చదివేసి మాకు అంతా తెలుసు అనుకుంటున్నారు. బైబిల్లో మాట ఉంది, మీరు దేవుని వాక్యాన్ని నేర్చుకోండి, వాక్య విధానాన్ని నేర్చుకోండి. వాక్యం అక్షరం ఎవరైనా సరే తప్పు పట్టచ్చు కానీ అనుభవాన్ని ఎవరు తప్పు పట్టలేరు. కాబట్టి అక్షరం ఏముందండి ఏమండి? అందుకే ఒక భక్తుడు అన్నాడు, ప్రియులారా, బైబిల్ నువ్వు ఇంటికాడైనా చదవచ్చు, కానీ దేవుని మందిరములో బైబిల్ కాదు చెప్పేది. చదువుతారా మాట? మత్తయి సువార్త 9వ అధ్యాయం, 9వ అధ్యాయం 13వ వచనం.
అయితే నేను పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులు పిలవరాలేదు గనుక కనికరమే కోరుచున్నాను గాని బలిని కోరను అని వాక్య భావమేమిటో.
అయితే నేను పాపులను
ఏమి నేర్చుకోమన్నాడు? వాక్యం నేర్చుకోమనొచ్చుగా.
పుస్తకంలో ఉండేది వాక్యం. ఆదివారపు ఆరాధనలో లేదా ఏ ప్రాంతంలో అయినా దైవజనుడు లేచి నిలబడి చెప్పేది వాక్య భావం. దేవునికి స్తోత్రం చెప్పండి. వాక్యం ఇంటికాడ కూర్చొని వినొచ్చు, చదవచ్చండి. కానీ భావం తెలియాలంటే దేవుడు దైవజనుని పెట్టాడు, ఆదివారపు ఆరాధన పెట్టాడు. నా సన్నిధికి రా, దైవజనుని చేత నేను నేర్పిస్తా. అందుకని ఏం మానకూడదు? ఆరాధన మానకూడదు. మన పిల్లలకి అది నేర్పించాలి. మనం దేవుని కట్టడల్లో పుస్తకంలో చూసి నేర్చుకుంటానంటే నాకు బైబిల్ ఉందంటే కుదరదు. బైబిల్ అందరికీ ఇచ్చాడు, కానీ భావం మట్టుకు దైవజనులకి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ముగించేస్తున్నాను. ఇంకా మనం చెప్పుకుంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17 వచనములో మేలు చేయడం నేర్చుకోండి. యెషయా గ్రంథం 28:26లో క్రమాన్ని నేర్చుకోండి. ఇలాగా విషయాలన్నీ పరిశుద్ధాత్మ దేవుడు చెబుతూ ఇవన్నీ నేర్చుకుంటే రేపు రాబోతున్న తరానికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. నేర్చుకోవడం రాకపోతే ఏమంటే కోడలికి ఇంటికి పంపించే మన కూతురికి వంటలు నేర్పించలేదు అనుకోండి, అత్త దగ్గర ఏమైపోద్ది? ఆ మాట వచ్చేద్ది. మాట వచ్చినా పర్లా, కానీ ఒక భక్తుడు నేర్చుకోవాల్సిన దాన్ని నేర్చుకోకపోతే నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎన్నికైన వారిని సైతం కూడా పడవేయడానికి సాతాను ప్రయత్నాలు చేసినప్పటికీ మన ప్రభు మనకి చెప్తున్నాడు, నేర్చుకోవాల్సిన వాటిని నేర్చుకోండి, ఏవి నేర్చుకోవాలో తెలిసి మరి నేర్చుకోండి. అందుకే నీకు నేర్పించడానికి ఆయన పరమ గురువుగా బైబిల్ ఒకటే అంటుంది, గురువు ఒక్కడే. ఎవరంటండి? యేసుక్రీస్తు ఒక్కడే, గురువు ఒక్కడే. ఎంతోమంది గురువులు అనిపించుకుంటున్నారు కానీ వాళ్ళందరూ గురువులు కాదు. కానీ బోధించగలిగిన వాడు, ఉపదేశం కలిగిన వాడు ప్రభు. నీ కోసం ఆయన పరమ తండ్రిగా ఆకాశాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. నీకు తండ్రిగా ప్రభువుగా మారాడు. ప్రభువా నాకు నేర్పించు, నేను నేర్చుకుంటా. నాతో మాట్లాడు, నేను వింటా. నువ్వు నాకు కనబడు, నేను చూస్తా అని ప్రభు దగ్గర నేర్చుకునే వారమైతే ప్రభు మనకు నేర్పువాడై ఉన్నాడు, మనందరికీ దీవెనవ్వగలిగిన వాడై ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.